నమస్తే అండి అందరికీ. ఈరోజు ఒక పంచతంత్ర కథతో మీ ముందుకు వచ్చాను. మీకు ఈ కథ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పూర్వం ఒక సరస్సు పక్కన ఒక తాబేలు జీవించేది. ఆ సరస్సులోకి తరచూ వచ్చే రెండు హంసలతో అది మంచి స్నేహం పెంచుకుంది. రోజు ముగ్గురు కలిసి మాట్లాడేవారు, నవ్వేవారు. కొన్ని రోజులకే వారు మంచి అద్భుతమైన మిత్రులయ్యారు. ఇంతలో వేసవికాలం వచ్చింది. ఆ సరస్సు పూర్తిగా ఎండిపోయింది. నీరు లేక, ఆహారం లేక తాబేలు ఎంతో బాధపడింది. హంసలు దూర ప్రాంతానికి వెళ్ళిపోవాలనుకుంటున్నట్టు తాబేలుతో చెప్పాయి. తాబేలు ఆవేదనగా అంది, దయచేసి నన్ను మీతో తీసుకెళ్ళండి, నేను ఒంటరిగా బ్రతకలేనిక్కడ అని. అప్పుడు హంసలు కొంత ఆలోచించి ఇలా ఒక పరిష్కారం చెప్పాయి. మనకు ఒక కర్ర తీసుకుందాము. నువ్వు నోటి ద్వారా మధ్యలో పట్టుకో. మేమిద్దరం ఆ కర్ర అంచుల్లో పట్టుకొని పగలు నిన్ను ఎగరేసుకుని తీసుకెళ్తాము. కానీ ఒకటి గుర్తుపెట్టుకో, ఎలాగైనా మోకాళ్ళ మీద కూర్చొని ఉండి నీ నోరు తెరవకూడదు. తాబేలు ఆ షరతుకి అంగీకరించింది. అది చాలా హర్షంగా ఉండిపోయింది. తర్వాత హంసలు కర్రను పట్టుకొని ఎగురుతూ తాబేలును నదులు, పర్వతాల మీదుగా తీసుకెళ్ళసాగారు. ఆ సమయంలో భూమిపై ఉన్న కొన్ని పిల్లలు ఆ వింత దృశ్యాన్ని చూశారు. ఓహో చూడండి, ఒక తాబేలు ఎగురుతోంది. ఇలా వారు అరుస్తూ నవ్వసాగారు. తాబేలు కోపంతో ఊగిసలాడింది. ఏంటి, వాళ్ళు నన్ను నవ్వుతున్నారా? నన్ను చూసి నవ్వుతున్నారా? నేను కూడా మాట్లాడాలి, అందరినీ ఆశ్చర్యపరచాలనే ఆలోచనతో తాబేలు నోరు తెరిచింది. అంతే, అది భూమికి జారిపడింది. క్రింద పడిపోయి దురదృష్టవశాత్తు ప్రాణాలు కోల్పోయింది. ఈ కథలోని నీతి: అపూర్వమైన స్నేహం ఉన్న మన తెలివితేటలు, ఓర్పు అవసరం. అహంకారం నాశనానికి దారితీస్తుంది. మీకు ఈ చిన్న స్టోరీ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.